అన్నార్తుల ఆకలిని తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఎంతో ఉపయోగపడుతుందని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు తెలియజేశారు. ఆర్ఆర్పేటలో ఉన్న అన్నా క్యాంటీన్ను బుధవారం ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు సూచనల మేరకు నగర కమిటీ నాయకులతో కలిసి నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ పరిశీలించారు. తొలుత అన్నా క్యాంటీన్లో అల్పాహారాన్ని స్థానికులకు వడ్డించి స్థానిక నాయకులతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ పర్యవేక్షణ ఏ విధంగా సాగుతుందో పరిశీలించడానికి తమ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు సూచనల మేరకు ఇక్కడకు వచ్చామని, గత ప్రభుత్వంలో మూసివేసిన అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేసి పేద మధ్యతరగతి ప్రజలకు సకాలంలో ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో ఈ క్యాంటీన్ను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేశారని, ఏలూరులో ఈ కార్యక్రమం ఏ విధంగా సాగుతుందో అని పర్యవేక్షణ చేసి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని వెంటనే సరిచేయాలనే ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగిందని చెప్పారు. ఈ క్యాంటీన్లో అంతా సక్రమంగానే సాగుతుందని, మంచి రుచికరమైన ఆహారాన్ని ప్రజలకు అందిస్తున్నారని, ప్రభుత్వం నుండి ప్రజలు మంచి పరిపాలన ఆశిస్తారని, దానికి ఏమాత్రం తీసిపోకుండా ఏలూరులో నిత్యం ఎంపీ కానీ ఎమ్మెల్యే ప్రజల్లోనే ఉంటూ ఆ సమస్యలను పరిష్కరిస్తున్నారని చెప్పారు. ఏలూరు ఎమ్మెల్యే, ఎంపీ ఏలూరు ప్రజల మనసులు గెలుచుకున్నారని, భవిష్యత్తులో కూడా కూటమి ప్రభుత్వంలో గణనీయమైన అభివృద్ధి రాష్ట్ర ప్రజలకు రాబోయే జనరేషన్కు అందించాలని, ప్రజల మన్ననలను ప్రజల సమస్యల కోసం కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, నిద్రపోయిన దుర్మార్గమైన గడిచిన ప్రభుత్వం అనేక రకాల నీచక రాజకీయాలు చేసిందని, తిరుపతి లడ్డూని సైతం అపవిత్రం చేసిందని అప్పుడు జగన్మోహన్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధిని మార్చుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, బీజేపీ మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కుసుమకుమారి, జనసేన ప్రోగ్రాం కమిటీ అధ్యక్షులు రెడ్డి గౌరీశంకర్, నగర ప్రధాన కార్యదర్శి Kavuri Vanisri, media incharge Janasena Ravi, one town మహిళా సెక్రటరీ వెల్గా గాయత్రి, ఎడ్లపల్లి మమత, నాయకులు జగపతి మనోహరం స్వామి, ఇద్దం చిరంజీవి, వేముల బాలు మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఐదు రూపాయలకి అసలు భోజనం అనేది చాలా ఏ, ఇదిగా భావిస్తున్నారు ప్రజలందరూ కూడా. ఐదు రూపాయలకి టీ కూడా రాదు. అలాంటిది ఇక్కడ పప్పు, కూర, పెరుగు, పచ్చడి, అన్నం కూడా పెడుతున్నారు. అందరూ కూడా చాలా బాగా స్పందిస్తున్నారండి ప్రజలందరూ కూడా.
అన్నా క్యాంటీన్లు ఎలాగా ఉన్నాయో, అన్నా క్యాంటీన్లో ఉన్న ఫుడ్ ఎలా ఉందో అనేది చెక్ చేయడానికని వచ్చాం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత చూసిన వాతావరణమే కానీ లేదు ఇక్కడ ఉన్న ఫుడ్నే కానీ మేము చూస్తే చాలా బాగుంది అనిపించింది. ఐదు రూపాయలకి సింగిల్ టీ కూడా దొరకదు. అలాంటిది ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఈ లడ్డూలో నాణ్యత అనేది ఈ అన్నా క్యాంటీన్ చూసి సిగ్గు తెచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. లడ్డు ఎంత నాణ్యత ఉండేది ఒకప్పుడు. లడ్డు తీసుకెళ్తే వారం రోజులైనా సరే మెత్తగా, నెయ్యి అది కూడా మెత్తగా ఉండి చాలా మృదువుగా ఉండి టేస్ట్ ఉండేది, ఇల్లంతా వాసన వచ్చేది. ఈ రోజు అదే లడ్డు తీసుకొస్తుంది, రెండో రోజు పాసిపోతుంది, రెండో రోజు దాన్ని బూజు పట్టేయడం లాంటివి జరుగుతుంది.
అలాగా అంటే సొంత బిడ్డలే సరిగ్గా చూసుకోలేకపోతున్నారు, ఐదు రూపాయలు భోజనం చేసి భోజనం పెడుతున్నారని చంద్రబాబు నాయుడు మాకు బిడ్డలాగా ఉన్నారు అని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ విధంగా మా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అందరం కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
చాలా బాగుందమ్మా అంటున్నారు. అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫుడ్ అది మీకు టేస్ట్ ఉంటుందా, మీ ఇంట్లో లాగా ఉంటుందంటే మా ఇంట్లో ఒక కూర వేస్తున్నారమ్మా, ఇక్కడైతే నాలుగు కూరలు వేస్తున్నారని చెప్పారు. చాలా సాటిస్ఫై అయ్యారా అంటే సాటిస్ఫై అని చెప్పారు. మరి ఏంటి నెక్స్ట్ ఏంటంటే అమ్మ ఎప్పుడు ఈయనే కావాలి మాకు, ఈ చంద్రబాబు ఈ పవన్ కళ్యాణ్ గారే కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
వాళ్ళు కూడా ఫుడ్ తిని చూసారంట, చాలా బాగుందమ్మా మాకు కూడా అని చెప్పారు. బయట కొనుక్కొని తినటం మానేసి ఇక్కడికి వచ్చి ఐదు రూపాయలకి భోజనం చేస్తున్నామని చెప్పారు. పేషెంట్ల దగ్గర ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ అందరూ కూడా వయసులో పెద్దవాళ్ళు వచ్చారు. అందరూ చిన్న వయసు వాళ్ళు ఎవరు లేరు, అందరూ పెద్ద పెద్దవాళ్ళు వచ్చారు. ఇంట్లో భోజనం అందుబాటులో.
చాలా మంది పేద ప్రజలు ఎంత సంతోషంగా అన్నం తింటున్నామంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటిది ఎంతో మంది కడుపు నింపుతుంది ఆ అన్న క్యాంటీన్, అలాగే డొక్కా సీతమ్మ క్యాంటీన్ల ద్వారా మన ప్రభుత్వం ఎంతమంది ఆకలి తీరుస్తుందనేసి చాలా ఆనందకరంగా ఆ ప్రజలే వ్యక్తం చేస్తున్నారు. ఎంతమంది పేద ప్రజలు ఇక్కడికి వచ్చి కడుపు నిండా అన్నం తిని వాళ్ళు చెప్పిన మాటలకి మాకు చాలా సంతోషం అనిపించింది.
మన అన్నా క్యాంటీన్ అనేది ప్రాముఖ్యంగా మరి నిరుపేదలకి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరి చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకే కానీ, ఉద్యోగవంతులకే కానీ ఐదు రూపాయలకి భోజనం అనేది చాలా ప్రాధాన్యత అండి. మరి ఎక్కడి నుంచో వచ్చినా ప్రతి ఒక్కరికి కూడా భోజనం లేదు అనకుండా అందరికీ పెడుతున్నారు. ఫుడ్ చెక్ చేయడానికి వచ్చాము.